ఈరోజు అందరికీ తెలుసు, బడ్జెట్ సమావేశం జరుగుతుంది. మనకు ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ సమావేశం జరుగుతుంది. కానీ దీంట్లో రైతుల్ని చంద్రబాబు నాయుడు గతంలో ఉన్నట్టే ఇప్పుడు కూడా నిర్లక్ష్య వ్యవహారంగా రైతులకి ఏమాత్రం కూడా మేలు జరగడం లేదు. ముఖ్యంగా మీరు బాగా ఆలోచిస్తే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆఖరికి నీరు చెట్టు బిల్లు కూడా వాళ్ళ కార్యకర్తలకు వేసినారు. అంటే ఊరికి ఒక్కరో ఇద్దరో ఉంటారు, లక్షల రూపాయలు వాళ్ళ కార్యకర్తలకి అందరు చెల్లించారు. మేము దానికి ఏమాత్రం కూడా వద్దని లేదు. కానీ ఆయనకు మళ్ళీ పంతొమ్మిది తర్వాత మళ్ళీ నిన్న ఇరవై నాలుగు చాలా మంది ఓటేసినారు. ఎందుకంటే బాబు గ్యారంటీ, బాబు వచ్చే షూరిటీ ఇలాంటి దండిగా చెప్పడంతో చాలామంది రైతులు కానీ మహిళలు కానీ నమ్మి బాబు గారిని ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగుకి ఆయన ప్రభుత్వంలో పెట్టారు.
కూటమి ప్రభుత్వం.
మమ్మల్ని వద్దనుకున్నారు. వద్దనుకునేప్పుడు ఆయన అదే గ్యారంటీ ఇవ్వాలి కదా. నిజంగా ఈ పొద్దు రైతుల్ని ఎంత నిర్లక్ష్యకరంగా ఉన్నదంటే మీరు బాగా చూడండి. నేను రైతు అనేవాడు ఎంత ఇబ్బంది పడుతున్నాడో ఈరోజు మేమందరం కూడా దీని ద్వారా చెప్తాం. ఆ రోజు మనకందరికి కూడా రైతు రుణమాఫీ అని ఇట్లాంటి బాండ్లు ఇచ్చినారు. ప్రతి రైతుకు ఉండే వాళ్ళందరికీ కూడా రైతు రుణమాఫీ అని బాండ్లు ఇచ్చినారు. ఆ బాండ్లలో రెండు విడతలు మాత్రమే ఆయన ఇచ్చినారు, చెల్లించినారు. ఇంకా మూడు విడతలు మాకందరికి కూడా బాకీ ఉన్నారు. ప్రతి రైతుకు బాకీ ఉన్నారు. ఎందుకంటే బాబు గారు వస్తే ఇది కూడా వస్తుందిలే అనుకున్నారు, బాబు గారు వస్తే ఇది ఇస్తారులే అనుకున్నారు. చాలామంది రైతులు ఆయన వస్తే మళ్ళీ మా మాఫీ డబ్బులు వస్తాయి అవి ఎన్ని రకాల హామీలు చెప్పినారంటే లోకల్ లీడర్లు అయితే ఇంకా ఇంటింటి కాడికి పోయి ఫోన్ ద్వారా ఎస్ఎంఎస్, ఓటీపీలు, జీటీపీలు, సూపర్ సిక్స్లు ఎన్నో చెప్పినారు, ఎన్నో చెప్పినారు. ఆయన కూడా ఇన్ని అప్పులు ఉన్నాయి, నేను ఎలాగా ఇయ్యగలుగుతాను అని ఆ రోజు తెలియదు ఆయనకి. ఎందుకంటే ఆయన పద్నాలుగేళ్ళు అప్పుడు అనుభవం ఉంది. ఇప్పుడు మళ్ళీ సీఎంగా పోయే ఆయనకి ఎలా డబ్బులు ఉన్నాయా లేవా ఆయనకు అంతా అవగాహన ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు ఆయనతో టచ్లో బాగా ఉన్నారు. ఎంత బడ్జెట్ పెట్టాలి, ఎంత బడ్జెట్ పెట్టకూడదు, ఎన్ని హామీలు ఇవ్వాలని అన్ని హామీలు ఇవ్వాలి. ఇలా మోసంగా చెప్పడము అనేది మంచిది కాదు. ఈ పొద్దు బడ్జెట్ వచ్చింది, ఇప్పుడు ఈ మాఫీ డబ్బులు ఎవరు ఇవ్వాలి? మీరన్నీ పోలవరం గురించి మాట్లాడుతున్నారు, పెద్ద పెద్ద మాట్లాడుతున్నారు. కానీ నమ్మి ఓటేసినాకనే కదా మీరు ఆడిపోయినారు. మమ్మల్ని వద్దనుకున్నారంటే నిన్ను కావాలనుకున్నా, నీ పైన నమ్మకం గ్యారంటీ అన్నారు. ఆ గ్యారంటీలో నువ్వు ఇంకా ఎప్పుడు మాకు డబ్బులు ఎప్పుడైనా చెల్లించినావా? ఈ పొద్దు ప్రతి ఇంట్లో ఇట్లాంటి బాండ్లు ఉన్నాయి, ప్రతి ఇంట్లో ఇలాంటి బాండ్లు ఉన్నాయి. ఎందుకంటే ప్రతి రైతు నువ్వు వచ్చినా మాకు వస్తాదిలే అనుకున్నాడు. మొదటిది రైతు రుణమాఫీ. అలాగే మీకు అందరికీ తెలుసు రైతు భరోసా జగనన్న ప్రభుత్వంలో కంటిన్యూ చేసినాం. ఎన్ని కష్టాలైన ప్రభుత్వం ఉండి మాకు ఆ రోజు వంద కోట్లతో నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో వంద కోట్ల బడ్జెట్తో మాకు పెట్టిపోయినావు. కానీ మేము వచ్చినాక ప్రతి ఒక్కరు కూడా సెంట్రల్ది స్టేట్ది కరెక్ట్గా వేస్తా వచ్చాం. కానీ ఈరోజు దాదాపు ఐదు నెలలు దాటిపోయింది. సెంట్రల్ది రెండు విడతలు పడినాయి. సెంట్రల్ది రెండు వేలు రెండు వేలు పడింది, ఇంకొకటే పడాలి పిఎం గారిది. ఎందుకంటే ఇప్పుడు ప్రతి రైతు అనుకుంటున్నాడు నరేంద్ర మోడీ కరెక్ట్గా ఉన్నాడని. నరేంద్ర మోడీ కరెక్ట్గా ఉన్నప్పుడు అదే కూటమి ప్రభుత్వంలో ఉండేవాడు నువ్వు ఎందుకు కరెక్ట్గా లేవు, నీదేది పద్నాలుగు వేలు. ఇప్పుడు ఆ పద్నాలుగు వేలు ఇచ్చింటే యూరియా ఫాస్ఫేటు లేదా ఏదో ఒకటి వచ్చింటాయి. అది ఇయ్యకోకుండా ఇప్పుడు కూడా నువ్వు అదే ఇయ్యడం లేదు. ఎందుకంటే నువ్వు ఆల్రెడీ చెప్పినావు ఇరవై వేలు వస్తుంది అని. అందరు నమ్మినాం, నమ్మినారు, ప్రజలందరూ నమ్మినారు, రైతులందరూ వేసినారు. ఎందుకంటే మా మీద చాలా వరకు వద్దు బాబు గారు వస్తే బాగా ఉంటుందని అందరూ వేసినారు నీకు ఓటు. ఈ పొద్దు అది రాలే. ఎందుకంటే రైతులకు శనిగలు ఇచ్చినాను. ఆ శనిగల మీద మా జమ్మలమడుగు తాలూకాలో అయితే వేసిన శనిగలు ఏవి కూడా పండలే.
నలభై పర్సెంట్
పండనప్పుడు ఆ నుంచి వచ్చిన అగ్రికల్చర్ ఆఫీసర్ మొలచలే, అదే మొలచలే.
మొలచలే మొలచలే నలభై శాతం
ఆ నుంచి వచ్చిన ఆఫీసర్ ఏమంటాడు, మూడు ఇంచులకు లోపల వేసినారు మీరు, అందుకు మొలచలేదంటాడు. మూడు ఇంచులు లోతు వేసినాడు, మనం మూడు ఇంచులో కరెక్ట్ వేయాలంట. అంటే గొర్రు పాసేటప్పుడు ఎన్ని ఇంచు అనేది చూసా అందరూ యాజ్ it is. ఎందుకంటే ఆయన అధికారి కంటే రైతు చాలా ఎక్స్పీరియన్స్. కొత్త డాక్టర్ కంటే పాత రోగి ఎలా ఎక్స్పీరియన్స్, రైతు కూడా అధికారి కంటే అంతే ఎక్స్పీరియన్స్. ఎందుకంటే ఈ ఒక్కసారే ఇత్తనం వేయలే. ఆయన ఇత్తనం వేయబట్టి ఆయన పుట్టినాల నుంచి రైతు వాళ్ళ నాయన వాళ్ళ అబ్బా వాళ్ళందరూ ఇదే పొలంలో వేస్తున్నారు. మూడు ఇంచులో కరెక్ట్గా వేయాలంట, వేస్తే అది మొలక వస్తుందంట, అది మొలక రాలే. అలా రైతు భరోసా కానీ నువ్వు ఇచ్చిన ఇత్తనాలన్నీ పోయినాయి. ఆఖరికి ఇప్పుడు కొత్తగా మళ్ళీ నిన్న ఏదో బీమా అని కొత్తగా పెట్టాం. వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చినప్పుడు రూపాయి బీమా కట్టాలనుకున్నాం. వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చే రూపాయి బీమా అన్నారు, అది కూడా ఫ్రీ అన్నారు.
ఈ బీమా
ఎందుకంటే ఈ క్రాపింగ్ చేసి ప్రతి రైతు ఈ క్రాపింగ్ చేయించుకోలేడనే ఉద్దేశంతో అధికారులే ఫీల్డ్ పైకి పోయి ఏ పంట వేసినారు దానికి ఏం చేయాలని ఈ క్రాపింగ్ చేసి దాదాపు జమ్మలమడుగు తాలూకాలో ఒర్రికి కానీ శనగకి కానీ ఆఖరికి సన్నిమ్మకాయ నిమ్మకాయలు సన్నిమ్మకాయకి కానీ తర్వాత సీనికి పంటకు కానీ ఇన్ని దానిలకు ఇన్సూరెన్స్ వచ్చింది. ప్రతి రైతుకు చెప్తాను నేను, మన సైడ్ మన తాలూకాలో ఒర్రి పండింది. ఎందుకంటే జమ్మలమడుగు మండలం అంతా ఒర్రి పండిస్తారు, వాళ్ళకందరికీ ఇన్సూరెన్స్ వచ్చింది. సీని పంటలు కొండాపురంలో కానీ ముద్దనూరులో కానీ సీని పంటలు బాగా వేస్తారు, వాళ్ళకు ఇన్సూరెన్స్ వచ్చింది. చెనిక్కాయకు వచ్చింది, ఒర్రికి వచ్చింది, తర్వాత పత్తికి వచ్చింది, తర్వాత శనక్కి వచ్చింది,
మన రూపాయి
ఎర్రగడ్డకు ఇన్పుట్ సబ్సిడీ సార్.
ఎర్రగడ్డ ఇన్పుట్ సబ్సిడీ వచ్చింది, మిరపకు ఇన్పుట్ సబ్సిడీ వచ్చింది. ఇన్ని రకాలు వచ్చినాయి మన ప్రభుత్వం పోయిన ఐదేళ్లలో. కానీ ఈసారి మీరేమన్నారు, దానికి ఇప్పుడు బీమా మీరే కట్టుకోండి అంటున్నారు. ఎంత ఎకరాకు శనగ పంటకైతే ఎకరాకు నాలుగు వందల ఎనభై ఆరు రూపాయలు కట్టాలి. పది ఎకరాలు ఉండేవాళ్ళు పది ఎకరాలు ఉండేవాళ్ళు నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు కట్టాలి. అన్నీ బాగా పండినాయి. నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు రైతు ఊరికి కడతా అంటే కదా. ఇదేనా సంపద సృష్టించడము? చంద్రబాబు నాయుడు గారు, ఇదేనా మీరు సంపద సృష్టించడము? మాతో డబ్బులు కట్టించుకొని బీమా డబ్బులు కట్టించుకున్నారు. ఇప్పుడు సకాలంలో వానలు పడి పంట వచ్చింది అనుకో, ఒక రకంగా వచ్చినా ఏమంటారు? ఏ పంట బాబడింది, బాగా స్కేలింగ్ జరిగింది, అందుకు మీకు రాదు ఇన్సూరెన్స్ రాదంటే మేము ఎవరిని అడిగారు సార్? రైతు ఎకరాకు పండే మిగిలేదే రెండు వేల రూపాయలు మిగులుతుంది. పొద్దు రెండు వేల రూపాయలు మిగులుతుంది. ఐదు ఎకరాలు ఉండేవాళ్ళు పదివేల నుంచి ఇరవై వేల రూపాయలు మిగులుతుంది. దాంట్లో మీరే ఇది కట్టించుకుంటే శనగకి ఏమన్నారు? నాలుగు వందల ఎనభై ఆరు రూపాయలు, వర్రికి ఏమో మూడు వందల ముప్పై ఎనిమిది రూపాయలు, వేరుశనగకు నాలుగు వందల ఎనభై ఆరు రూపాయలు. ఈ ప్రాంతంలో పండేటి ఇవన్నీ చెప్తాను చూడండి. ఇవన్నీ కూడా మీరు ఇంత కట్టించుకుంటే ఇంకా సంపద సృష్టించినట్టే కదా. సంపద ఎలా సృష్టిస్తున్నారు? మా దగ్గర.